ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మరి వీకెండ్లో ఆదివారంలోకి వచ్చాం. విషయాలన్నీ చక్కగా ముందుకెళ్తూ ఉన్నాయి, అప్డేట్స్ మంచిగా వినపడతా ఉన్నాయి. నిజంగా ఈ వీడియోలో రెడ్ రెఫరెన్స్ సార్ నుంచి వచ్చిన కొన్ని అద్భుతమైన అప్డేట్స్ గురించి తెలుసుకుందాం ఫౌండర్స్. మరి ముందుగా మన క్రిస్ మార్టీ సార్ మరి చాలా చక్కగా ఆరోగ్యం నుంచి కోలుకున్నట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. హ్యాపీగా ఆయన కోలుకొని ఆయన మొహంలో ఆనందం చూస్తే ఓకే, ఆన్ ప్యాసివ్ విజయాన్ని కూడా సార్ కూడా తొందరలో చూడబోతున్నాడు. ఆ మొహంలో ఆ నవ్వే కనిపిస్తూ ఉంది అని అర్థమవుతూ ఉంది. అదేవిధంగా చాలామంది ఇప్పుడు నిరాశలో ఉన్నారు. మరి దగ్గరలో అప్డేట్స్ వచ్చినా కూడా ఇంకా కొంచెం టెన్షన్లో ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, ఎలాంటి బాధ అవసరం లేదు. ఆన్ ప్యాసివ్ ఈ మంత్లో ఖచ్చితంగా మరి ఫౌండర్కి ఏవైతే ఈ బోనస్ అమౌంట్ కొంచెం అందాలో అది ఖచ్చితంగా అందబోతుంది. ప్రతి ఒక్కరూ ప్రశాంతకు లోనవుతారు. కాబట్టి ఈ రెండు రోజులు ఓపికగా ఉండండి. మ్యాక్సిమం మన మార్టీ సార్ చెప్తా ఉన్నాడు, సోమవారం అంటే కొత్త దశ ఆల్రెడీ ప్రారంభించబడింది. మరి ఫండేతో సోమవారం కొత్త అప్డేట్ల కోసం వేచి ఉండండి అని చెప్తా ఉన్నాడు. నిజంగా ఆది ఆదివారం తర్వాత ఆయన సోమవారం మండే ఫండేలో మరి కొన్ని కొత్త దశ గురించి అప్డేట్లు చెప్తా అని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఎవరు నిరాశపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా కొంతమంది కొంతమంది అప్లైనర్ల చేతిలో ఇంకా ఐడీలు ఉన్నాయి. కొంతమంది ఫోన్ చేసి బాధపడుతూ ఉన్నారు. దయచేసి అప్లైనర్స్ అలాంటి మీ దగ్గర పెట్టుకున్న ఐడీలను ఇప్పటికైనా దయచేసి తెలియని వాళ్లకు ఇవ్వండి. వాళ్ళ జీమెయిల్ పాస్వర్డ్, వాళ్ళ ఓమెయిల్ పాస్వర్డ్ దయచేసి మీ కింద ఉన్న తెలియని వాళ్లకు రాపించండి. ఇప్పటికైనా వాళ్ళతో ఓపెన్ చేయించేది అలవాటు చేయండి. మీ దగ్గర ఎన్ని రోజులు పెట్టుకొని ఏం చేస్తారు? ఎందుకంటే దగ్గరలో ఓఈఎస్ ఓపెన్ అవ్వబోతుంది, కేవై చేసుకోవాలి కాబట్టి మరి ఆ రోజు మిమ్మల్ని నమ్మి మీకు డబ్బులు కట్టి మీ కింద టీం వేసి, సరే తెలియక మీ దగ్గరే ఉంచుకున్నారు ఇన్ని రోజులు, నో ప్రాబ్లం. కనీసం ఇప్పటికైనా అవి వాళ్ళకు నోట్ చేసి వాళ్ళకి ఎలాగా ఐడి ఓపెన్ చేయించాలో వాళ్ళకు ఇప్పటికైనా తెలియజేయండి ప్లీజ్. చాలామంది కాల్ చేస్తూ ఉన్నారు, కొంతమంది ఇంకా చెప్పట్లేదు, ఇవ్వట్లేదని. అర్థం చేసుకోండి దయచేసి. మీరు ఒక టీం లీడర్ అయినప్పుడు మీ కింద ఉన్న మెంబర్స్కు మీరు అవన్నీ చేయకుంటే ఎట్లా? రేపొద్దున వాళ్ళ ద్వారా మీకు కమిషన్ అందుతుంది కదా. దయచేసి అట్లా ఇంకా ఆడొకరు ఆడొకరు ఉన్నారంట, వాళ్ళు ఇవ్వండి.
ఓకే, ఇంకా చెక్క మంచి మంచి అప్డేట్స్ ముందర ఉన్నాయి కాబట్టి డియర్ ఇప్పటికైనా ఇప్పటికైనా మరి బ్లెస్సర్స్ ఎవరున్నారో, వాళ్ళ టీం లీడర్ ఎవరున్నారో వాళ్ళ టీంకు కనీసం కొంచెం ధైర్యం చెప్పే ప్రయత్నం చేయండి. ఆన్ ప్యాసివ్ అప్డేట్స్ వస్తూ ఉన్నాయి, ఎల్సీ లీడర్లు చెప్తా ఉన్నారు. మరి ఇప్పటికైనా మీ మీ ఓ ఐడి ఓపెన్ చేయండి, అందులో మీ టీం మెంబర్స్ ఎవరున్నారో వాళ్ళకి ఇప్పటికైనా ధైర్యం చెప్పండి వస్తుందని. ఎన్ని రోజులు మీరు అట్లే ఉంటారు అంటే రేపు అమౌంట్ వచ్చినప్పుడు మీ కమిషన్ మీకు వాళ్ళ ద్వారా రాదా? మరి ఎందుకు సైలెన్స్గా ఉన్నారు ఇప్పటికి కూడా? అంటే టీం చేసుకునేప్పుడు ఒకలాగా ప్రయత్నం చేశారు, ఇప్పుడు ఒకలాగా ఉన్నారు. ఇప్పటికైనా మార్చుకోండి. అందరితో దయ ఫోన్లో దయచేసి వాళ్ళతో టచ్లో ఉండండి ఇప్పటికైనా. ఓకే, ఇంకా ప్రపంచవ్యాప్తంగా ప్రారంభించిన తర్వాత నిజంగా ఆన్ ప్యాసివ్ను ఏ మానవుడు కూడా ఆపలేడని యాస్ గారు అంతా క్లియర్గా చెప్తున్నారంటే పర్ఫెక్ట్గా ఆయన ఏదైతే అనుకున్నాడో మరి అంతకన్నా ఎన్నో రెట్లుగా మంచిగా మరి ఆన్ ప్యాసివ్ సిద్ధమైందని అర్థం చేసుకోవాలి. మరి ఆన్ ప్యాసివ్ ఏఐ ద్వారా ఆటోమేషన్ మోడ్లోకి సృష్టించబడుతూనే ఉంటుంది. అటువంటి వ్యవస్థను సృష్టించిన గొప్ప మనసులకు మన సీఈఓ యాస్ గారికి, అతని టెక్ టీంకు మన ఫౌండర్స్ ఎల్లప్పుడూ రుణపడి ఉండాలి. ఇంకా రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పిన ముఖ్య విషయాల్లో కొన్ని మాట్లాడుకుందాం. మీకు తాజాగా తెలియజేస్తాము. ఈ ఉదయం చూశాను, ఇంకా కొత్తగా రాలేదు. అయితే ప్రస్తుతం ఓఎస్లో ఉన్నాను. నిజంగా క్రిస్తో కూడా చిన్న సంభాషణ చేశాను. అతను అన్నాడు, యాస్ సార్ నిజంగా బిజీగా ఉన్నాడు. నిజంగా యాస్ సారు గత వారం నుంచి మరి చివరిగా ఫైనల్ టచ్ అప్ అంటే మనకు ఏవైతే ఫౌండర్లకు చేయాలనో తర్వాత పబ్లిక్ లాంచ్ చేయాలనో ఆ వర్క్లో ఏవైతే పెండింగ్లు ఉన్నాయో ఆ పనిలో నిజంగా బిజీగా ఉన్నాడని మరి సార్ చెప్తా ఉన్నాడు. అతనితో కొన్ని టెక్స్ట్లు చేస్తున్నాను ముందుకు వెనక, కాబట్టి మేము ఆశాజనకంగా ఉన్నాము. మరి సార్ బిజీగా ఉన్నా కూడా అతనితో కొన్ని టెక్స్ట్ మెసేజ్లు చేస్తూ ఉన్నాడంట. కాబట్టి ఆ జరిగే అప్డేట్స్ని బట్టి మేము చాలా ఆశాజనకంగా ఉన్నామని సార్ చెప్తా ఉన్నాడు. మనం అతన్ని వచ్చే వారం చూస్తాం కాబట్టి స్పష్టంగా ప్రతిదీ దాటవేయండి. ఎస్, వచ్చే వారం, ఈ వారంలో సార్ మీటింగ్ ఖచ్చితంగా ఉండబోతుందని ఈ మాటను బట్టి మనకు అర్థమవుతుంది. అతన్ని మళ్ళీ చూడటం చాలా ఆనందంగా ఉంటుంది. మరియు స్పష్టంగా మన కోసం ప్రార్థనలు కొనసాగుతున్నాయి. చూడండి, మన కంపెనీ మరి పబ్లిక్లోకి రావాలని ప్రార్థనలు కొనసాగుతూ ఉన్నాయంట. యాజ్ సార్ నెక్స్ట్ వారంలో మనం ఆయన చూసి ఆయన అప్డేట్లు వింటే చాలా బాగుంటుందనే విధంగా రెడ్ రెడ్ సార్ చెప్తా ఉన్నాడు. మనం తదుపరి దశకు వెళ్తున్నప్పుడు మనం ఎలా వెళ్తున్నాం, ఆశ్చర్యంగా నిజంగా తదుపరి దశ నెక్స్ట్ పేజ్ ఇన్ని రోజులు ఒకవేళ కంపెనీ అప్డేట్ జరిగాయి, ఇప్పుడు తర్వాత పేజీ ద్వారా మంచి జరగబోతున్నప్పుడు ఎలా ఉంటుందో మరి నిజంగా కొంచెం ఆతృతగా ఉంది. యాష్ ముఫరే సార్ లోపలికి వస్తున్నాడు నమ్మడానికి మనం మర్చిపోవాలని చెప్పినప్పుడు తదుపరి దశ మరి ఈ విధంగా కొత్త దశలకు వెళ్తాము అని అన్నట్లు చెప్తా ఉన్నాడు. అదేవిధంగా గతం నుండి ఇప్పుడు దానికి నా సమాధానం, ఎవరు ఎవరిని మనతో రమ్మని బలవంతం చేయడం లేదు కదా. ఇక్కడ ఆన్పాసివ్ కంపెనీలో ఎవరిని రమ్మని బలవంతం చేయరు. కాబట్టి తర్వాత దశకు అది ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాలా వద్దా అనేది మీ ఇష్టం. మరి చాలామంది ప్యాకేజ్ చేసుకున్నారు, కొత్త దశ అంటున్నారు. కాబట్టి మనమైతే ఓకే, ఇబ్బంది లేదు. కానీ నెక్స్ట్ ప్యాకేజ్ చేసుకునే వాళ్ళు కొత్త దశకు వెళ్తారా లేదా అనేది వాళ్ళ ఆలోచన, వాళ్ళ ఇష్టం. మరి కానీ మీరు మా సీఈఓని నమ్మండి లేదా నమ్మకండి. ఎస్, నిజంగా ఆయన మనకు మంచి చేస్తారు అనే విధంగా చేస్తే నమ్మండి. ఒకవేళ మీరు అది ఇది ఏదైనా సందేహాలు ఉంటే నమ్మాల్సిన అవసరం లేదని సార్ చెప్తా ఉన్నాడు. ఆయన నేను నమ్మే వ్యక్తి, మరి రెడ్ రెఫరెన్స్ సారు నేను పూర్తిగా సార్ను నమ్ముతాను అని మనకు చెప్తా ఉన్నాడు. మరి దీన్ని పని చేయిస్తుంది, పునఃప్రారంభించాలని నిశ్చయించుకుంది. తదుపరి దశ లేదా తదుపరి దశను ప్రారంభించండి. కాబట్టి ఆ సార్ ఇక్కడ ఖచ్చితంగా మరి మళ్ళీ కొత్తగా, అంటే ఇంతకుముందు ఎప్పుడో ఏదో జరిగింది ఆటంకాలు, ఇప్పుడు కొత్తగా మరి పని చేయించి మళ్ళీ ప్రారంభించాలని ఆయన నిశ్చయించుకున్నాడు. తర్వాత తదుపరి దశను ప్రారంభించబడింది, ప్రారంభించండి అని పూర్తిగా ఈ కొత్త దశ గురించి మనకైతే పూర్తిగా పాజిటివ్గా చెప్తా ఉన్నాడు. మనం మళ్ళీ ప్రారంభించవచ్చు. మనం చేయవలసిన సరైన పద్ధతి ముందు ఆ కుతంత్రాలు లేకుండా అంతర్లీనంగా నిష్క్రియాత్మకంగా మరి దానిలో ఉన్నారు. మళ్ళీ అతను లోపలికి వచ్చాడు. మనం ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మంచి పద్ధతి ఏదంటే ముందులాగా ఆ మోసగాళ్ళు ఆ కుతంత్రాలు లేకుండా ఇప్పుడు ఉండాలనేది సార్ మాటల్లో అర్థమవుతుంది. అవును అని చెప్పి నేను చాలా శక్తినిచ్చాను, చాలామందికి నేను విశ్వసనీయమైంది, ఇది స్పష్టంగా ఉంది. చాలామందికి సారు మరి చాలా ధైర్యం ఇచ్చి ఈ మీటింగ్ రూపంలో మంచిగా అందరికీ విషయాలు తెలియజేస్తూ ఉన్నాడు. తర్వాత విశ్వసనీయమైందంటే మనం నమ్మేలాగా ఉంది, ఇది స్పష్టంగా ఉంది, ఇది ఒక క్లియర్గా ఉందంట ప్రస్తుతం. కాబట్టి ధైర్యం మనం ముందుకు సాగడానికి మరింత చురుకైన వారమై, అంటే ఈ వారం మనం ముందుకు వెళ్ళేది చాలా మంచిగా ఉండబోతుంది అని చెప్తా ఉన్నాడు. మీకు ఎవరైనా ఉన్నప్పుడు అన్నిటికన్నా మించి పని చేయాలని నిశ్చయించుకున్నాను. దాని గురించి అతని దగ్గర ఉన్న దాని గురించిన జ్ఞానం గురించి ఇంతకుముందు నేను వ్యక్తిగతంగా నేర్చుకున్నాను. కాబట్టి ఇక్కడ సార్ గురించి మరి ఆయన ఆయన మొత్తం ఇన్ఫర్మేషన్ కానీ, జ్ఞానం కానీ, ఆ టెక్నాలజీ పైన ఆయనకు పట్టు కానీ అవన్నీ దాని గురించి నేను వ్యక్తిగతంగా నేర్చుకున్నాను అని చెప్తా ఉన్నాడు. మనం ఏమి చూడబోతున్నామో నమ్మండి, తదుపరి దశలో ఉంటుంది, చాలా ఉత్తేజకరమైంది. నిజానికి చాలామంది బహుశా అలా ఉండకపోవచ్చు, నేను చెప్పేది చాలామంది నమ్మండి. ఇక్కడ చూడండి, మనం ఏమైతే చూడబోతున్నామో మీరు అది నమ్మాలి అంటున్నాడు. తదుపరి దశలో చాలా ఉత్తేజకరమైందంటే ఎస్, మనందరికీ ఉత్తేజం ఏదండి, మనకి ఏదైతే కావాలో తొలిగా బోనస్ రూపంలో ఆ విధంగా వస్తే అందరం ఉత్తేజం అయిపోతాం. నిజానికి చాలామంది ఉండకపోవచ్చు, అంటే కొంతమందికి ఇంకా నమ్మకం లేదు, ఇన్ని రోజులు అలా చెప్పారు ఇప్పుడు అలా చెప్తారని అనుమానాలు పెట్టుకున్నారు. కాబట్టి అవన్నీ తదుపరి దశలో మరి రాబోతున్నాయి, నమ్మండి నేను చెప్పేది అని మరి రెడ్ రెఫరెన్స్ సార్ చాలా మంచిగా మనందరికైతే చెప్పడం జరిగింది ఫౌండర్స్. మరి సార్ మాటలు చూస్తే మ్యాక్సిమం ఈరోజు ఆదివారం, రేపు సోమవారం, మరి రేపు విషయాలు ముందుకు సాగబోతున్నట్టు అర్థమవుతుంది. రేపు మండే ఫండలో సారు మంచి అప్డేట్ చెప్తాడు చెప్తానంటున్నాడు. ఆల్రెడీ తదుపరి దశ ప్రారంభం అయింది అంటున్నాడు. సో ఏదేమైనా మరి కొంతమంది చెప్తున్నట్టు దుబాయ్లో కొన్ని ట్రయల్స్ కూడా కేవైసీతో జరిపారు, అంత సక్సెస్ అని తెలుస్తూ ఉంది. ఏదేమైనా మనకు కూడా మరికొన్ని గంటల్లో ఉందన్నట్లు చెప్పారంట. కాబట్టి ఏదేమైనా మనం హోప్తోనే ఎదురు చూద్దాం, ఖచ్చితంగా మనం అంతా మంచే జరగాలని దేవుని కోరుకుందాం. అదంతా ఈ వారంలో రానున్న ఈ దగ్గర రోజుల్లో జరగాలని నిజంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఫౌండర్స్ మీరు గెలవబోతున్నారు, ధైర్యంగా ఉండండి. We are in it to win. Jai OnPassive, Jai ఆస్మఫైరస్.